కాపు ఉద్యమ నేత ముద్రగడతో కాసేపట్లో జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్ మరోసారి సమావేశం కానున్నారు. ఇద్దరు నేతలు కలిసి లంచ్ చేయనున్నారు. సంక్రాంతి తర్వాత కిర్లంపూడికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రానున్నారు. ఇక సేనాని ముద్రగడను కలిసిన తర్వాత జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందని ముద్రగడ ముఖ్య అనుచరులు తెలిపారు. కాపు ఉద్యమ నేత ముద్రగడతో కాసేపట్లో జనసేన నేత బొలిశెట్టి శ్రీనివాస్ మరోసారి సమావేశం కానున్నారు. ఇద్దరు నేతలు కలిసి లంచ్ చేయనున్నారు. సంక్రాంతి తర్వాత కిర్లంపూడికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ రానున్నారు. సేనాని ముద్రగడను కలిసిన తర్వాత జనసేన పార్టీలో చేరే అవకాశం ఉందని ముద్రగడ ముఖ్య అనుచరులు తెలిపారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. వర్మ,
శివ, ప్రస్తుతం మరోసారి ఏదైతే తాడేపల్లిగూడెం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బొలిశెట్టి శ్రీనివాసు కొద్దిసేపటి క్రితం ముద్రగడ పద్మనాభం ఇంటికైతే చేరుకున్నారు. రెండోసారి ఈ వారంలో అప్పుడే రెండోసారి ముద్రగడను అయితే కలవడానికి రానున్నారు. మధ్యాహ్నం భోజనానికి వస్తానని బొలిశెట్టి శ్రీనివాసు చెప్పడం, దానికి ముద్రగడ పద్మనాభం కూడా రమ్మని ఆహ్వానించడం. తాజాగా ఏదైతే మొదటిసారి కలయిక తర్వాత పూర్తిగా కూడా రాజకీయ సమీకరణాలు అన్నీ మారిపోయి కొత్త రాజకీయ వేడినైతే సృష్టించిన పరిస్థితుల్లో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా ముద్రగడ రాజకీయాల్లో రాబోయే రోజుల్లో జనసేన వైపు అడుగులు వేస్తూ జనసేన పార్టీలో చేరి తనకంటూ ఒక ముద్ర అయితే ఖచ్చితంగా వేస్తారని ప్రస్తుతం ఏదైతే నడుస్తున్న రాజకీయ పరిణామాలను బట్టి మనం చూడాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. అయితే తాజాగా ఏదైతే రెండోసారి బొలిశెట్టి శ్రీనివాసు కలయిక, ముఖ్యంగా మొదటిసారి కలిసినప్పుడు ఏదైతే ముద్రగడ ఒక లేఖ పవన్ కళ్యాణ్కి అయితే పంపించారో ఆ లేఖకి సమాధానంగా పవన్ కళ్యాణ్ ఏమైతే చెప్పారో అన్న అంశాలని మళ్ళీ బొలిశెట్టి శ్రీనివాసే మధ్యలో ఇద్దరి మధ్య వారధిగా ఉంటూ సమాచారాన్ని ఇక్కడికి తీసుకొచ్చినట్టుగా అయితే సమాచారం మనకు అందుతోంది. ఏదేమైనా రెండోసారి జనసేన నేత వాళ్ళు ప్రస్తుతం ముద్రగడను కలవడం అన్నది పూర్తిగా కూడా ముద్రగడ చూపు అంతా కూడా జనసేన వైపే అని ఖచ్చితంగా చెప్పకనే చెప్తున్నారు అన్నట్లుగా ఈ సమావేశం, ఈ కలయికల ద్వారా తెలుస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదేమైనా ఇప్పటి వరకు వైసీపీ వైపే ఉంటూ వైసీపీని ప్రశంసిస్తూ వైసీపీకి అనుకూలంగా ఉంటూ వ్యవహరిస్తూ వచ్చిన ముద్రగడ ఒక్కసారిగా పూర్తిగా జనసేన వైపు ఎందుకు మారాల్సి వచ్చింది, ఏంటి పరిస్థితులు అన్న పరిస్థితుల్లో పూర్తిగా కూడా ఇప్పటికే జనసేన నేతలు మొన్నే గంటన్నర సమావేశంలో పూర్తిగా కూడా చర్చించినట్లు, దానికి ఏదైతే పవన్ కళ్యాణ్ బహిరంగంగా కాపు సామాజిక వర్గానికి సంబంధించి అందరూ ఒకతాటిపైకి రావాలి, అందరూ పెద్దన్న పాత్ర, కాపులందరూ కూడా పెద్దన్న పాత్ర ఖచ్చితంగా పోషించాలి, రాబోయే రోజుల్లో అధికారం చేజిక్కించుకోవాలి, ఇప్పటి వరకు ఓటింగ్ శాతం ఎక్కువగా ఉన్నా సరే ఆ అధికారాన్ని మాత్రం మన ఓటింగ్ని వాడుకుని తిరిగి మనకు కావాల్సిన హామీల్ని ఎక్కడా కూడా ఏ రాజకీయ పార్టీ కూడా అమలు చేయని పరిస్థితుల్లో పూర్తిగా అది ఆ రాజ్యాధికారాన్ని మనమే సాధి సాధించుకోవాలి, మనమే పోరాడి సాధించుకోవాలన్న ధోరణితో పవన్ కళ్యాణ్ రాసిన లేఖకి సమాధానంగా కూడా మొన్న బొలిశెట్టి శ్రీనివాస్ కలిసినప్పుడు దాన్ని సమర్థిస్తూ దాన్ని ఆహ్వానిస్తూ కూడా పూర్తిగా ముద్రగడ పద్మనాభం లేఖ రాసినట్టు ఆ లేఖను తీసుకెళ్లి పవన్ కళ్యాణ్కి ఆ సమాచారం అందజేసిన తర్వాత అటు తర్వాత పవన్ కళ్యాణ్ ఇచ్చిన సందేశాన్ని తిరిగి మళ్ళీ ముద్రగడ పద్మనాభానికి చెప్పేందుకే ప్రస్తుతం కిర్లంపూడి ముద్రగడ పద్మనాభ ఇంటికైతే బొలిశెట్టి శ్రీనివాస్తో పాటు జనసేన నేతలు అయితే రావడం జరిగిందని సమాచారం ద్వారా తెలుస్తోంది. ఏదేమైనా ప్రస్తుతం జనసేనకి సంబంధించినంత వరకు పూర్తిగా ముద్రగడ ఖచ్చితంగా జాయిన్ అవుతారు. సంక్రాంతి వెళ్ళిన తర్వాత ఏదైతే ఈ మూడు రోజుల పాటు రేపటి నుంచి మూడు రోజుల తర్వాత సంక్రాంతి దాటిన తర్వాత పవన్ కళ్యాణ్ నేరుగా ముద్రగడ నివాసానికి కిర్లంపూడి అయితే వస్తారు. లేదంటే ఏదైతే ఇరవై రెండవ తేదీ అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం సందర్భంగా అది ఆ కార్యక్రమానికి హాజరయ్యవలసిన నేపథ్యంలో ఆ కార్యక్రమం అయిన తర్వాత ముఖ్యంగా ఈ నెలలోపే పూర్తిగా జనవరి నెలలోనే ఖచ్చితంగా అంటే కుదిరితే పండగలోపు పండగ అయిన తర్వాత వెంటనే మూడు రోజులు గ్యాప్, లేదంటే ఇరవై రెండో తారీఖు తర్వాత పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా పార్టీలోకి ఆహ్వానించడానికి కిర్లంపూడి ముద్రగడ పద్మనాభం నివాసానికి అయితే ఖచ్చితంగా వస్తారని ముద్రగడ అనుచరులు ఇప్పటికీ ప్రస్తావిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఏదేమైనా ముఖ్యంగా ముద్రగడ చేరిక ఏంటన్నది ప్రస్తుతంగా ప్రస్ఫుటంగా ఒకవైపు అందరికీ అర్థమవుతున్న పరిస్థితులు ఉన్నా ముద్రగడ ప్రత్యక్ష రాజకీయాల్లో ఖచ్చితంగా ఉంటారు. ఎందుకంటే రెండు వేల తొమ్మిది తర్వాత యాక్టివ్గా లేనటువంటి పరిస్థితుల్లో రెండు వేల పద్నాలుగులో కాపు ఉద్యమానికి సంబంధించి పోరాటం చేసి అటు తర్వాత కొన్ని రోజులు మిన్నకుండిపోయి టీడీపీ ప్రభుత్వంతోనే ఆ అధినేతతోనే పూర్తిగా వ్యతిరేకం ఉన్న పరిస్థితుల్లో ప్రస్తుతానికి జనసేనలో చేరితే తనకు సముచిత స్థానం, తగిన ప్రాధాన్యత ఖచ్చితంగా ఉంటాయని ఆలోచించే ముద్రగడ కూడా ప్రస్తుతానికి ఏదైతే వైసీపీ ఒకవైపు తనని సంప్రదిస్తూనే పూర్తిగా కూడా సీట్ల విషయంలో కానీ ఏదైతే ముద్రగడ పద్మనాభం వైసీపీకి ప్రశంసిస్తూ దాన్ని ప్రోత్సహిస్తూ వచ్చిన సందర్భాల్లో ఒకవైపు పిఠాపురం కానీ పత్తిపాడు కానీ సీట్లు ఇస్తారని ఆశించిన నేపథ్యంలో పూర్తిగా కూడా ఆ సీట్లని కనీసం ముద్రగడకి సమాచారం లేకుండా తనను సంప్రదించకుండా సీట్లను కూడా అనౌన్స్ చేసి పార్టీ ఇన్ఛార్జీలను కూడా నియమించిన తర్వాత కొంత కినుకు పూనిన ముద్రగడ ఖచ్చితంగా వైసీపీలో చేరకూడదని నిర్ణయించుకున్నారు. నేను నా తండ్రి ఖచ్చితంగా ఈసారి ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటామని చెప్పిన నేపథ్యంలో ప్రస్తుతం ఇంకా ఏ ప్రస్తుతానికి జనసేన ఆప్షన్గా అయితే ముద్రగడ ఎంచుకున్నారు. ఖచ్చితంగా అందులోనే ఉంటారు. కా ఏదైతే పవన్ కళ్యాణ్ సూచన కాపులు పెద్దన్న పాత్ర పోషించాలన్న దానికి ఎప్పటి నుంచో రెండు దశాబ్దాల కాలంగా కాపు ఉద్యమ నేతగా కాపుల రిజర్వేషన్కై పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి కళ సాకారం అవ్వలేదు. కానీ ఈసారి ముద్రగడ పవన్ కళ్యాణ్ కెమిస్ట్రీ ఖచ్చితంగా రాబోయే రాజకీయాల్లో ఒక హిస్టరీగా అయితే అవుతుందన్న కాన్సెప్ట్ ప్రస్తుతం బయట ప్రచార మాధ్యమాల్లో అయితేనో లేదంటే రాజకీయ విశ్లేషకులు చెప్తున్న చర్చల ఆధారంగా పూర్తిగా కూడా దానికి అనుగుణంగానే ముద్రగడ అడుగులు జనసేన వైపు కొనసాగే అవకాశాలు మెండుగా కనపడుతున్నాయి. దానికి ఈరోజు బొలిశెట్టి రెండోసారి కలవడమే ఒక ఉదాహరణగా మనం మార్చుకోవచ్చు. అయితే జనసేనలో జాయిన్ అయిన తర్వాత ముద్రగడకి ఎక్కడ సీటు కేటాయిస్తారు లేదా తన కుమారుని ఏ స్థానంలో నిలబెడతారు? ఇప్పటి వరకు తన కండిషన్ ప్రకారం ఇప్పటివరకు తన కుమారుడు తాను కూడా ప్రత్యక్ష రాజకీయాల్లో ఖచ్చితంగా ఉంటామని చెప్పడానికి ఈరోజు ఈ ఈ సంవత్సరం తొలి జనవరి ఒకటో తేదీన ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తానంటూనే ఒక సందేశం పంపి అటు తర్వాత ఇప్పుడు తాజాగా జనసేన నేతలనే తప్ప మిగతా ఏదైతే టీడీపీకి సంబంధించి జ్యోతుల నెహ్రూ మొన్న జనసేన నేతలు కలిసిన తర్వాత టీడీపీ నేతలను ఒప్పుకున్న తర్వాత అటు తర్వాత ప్రభుత్వం కూడా ముద్రగడని కొంచెం సర్ది చెప్పే ధోరణిలో అటు తోట త్రిమూర్తులు కానీ అలాగే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా వెళ్ళేందుకు ప్రయత్నాలు చేయకుండా రావద్దు, ఇక మీతో మాట్లాడలేదని నామమాత్రంగా చెప్పి వాళ్ళని రావద్దని కూడా చెప్పినట్టుగా సమాచారం ఉంటుంది. అయితే తోట త్రిమూర్తులు ఒకటికి రెండు సార్లు ప్రయత్నం చేసినప్పటికీ కూడా కలవడానికి ముద్రగడ అయితే ఇష్టపడలేదు. అంటే పూర్తిగా కూడా వైసీపీని ఇంకా కలిసేందుకైతే అవకాశం లేదని ఈ ఆయన చెప్పిన ప్రకారం అయితే అర్థమవుతున్న పరిస్థితి ఉంది. ఏది ఎటు చూసినా ఎన్నాళ్ళు రాజకీయం ఒక ఒక్కసారి రుచి చూసిన తర్వాత ఏ రాజకీయ నేత అయినా సరే తన తన కుటుంబం తాను కూడా రాజకీయాల్లో మళ్ళీ కొనసాగాలని అనుకుంటున్న నేపథ్యంలో ముద్రగడ రీఎంట్రీ ఎందులోకి ఇస్తారా అని అందరూ ఆశిస్తున్న తరుణంలో ఖచ్చితంగా జనసేన వైపు ముద్రగడ అయితే వెళ్తారు. ఆ నాయకులు కూడా వచ్చి కలుస్తున్నప్పుడు ఆ సమావేశాల్లో ప్రస్తుతం ఆయన చర్చిస్తున్న విషయాలు కానీ లేదంటే పవన్ కళ్యాణ్కి ఒక సందేశం పంపిన తర్వాత ఆయన ఇచ్చిన సూచనల ప్రకారం మరొక సందేశాన్ని బొలిశెట్టి శ్రీనివాస్ ప్రస్తుతం చర్చించి అటు తర్వాత పవన్ కళ్యాణ్ ఎప్పుడు వస్తారన్నదే ఒక క్లారిటీ వచ్చిన తర్వాత ఖచ్చితంగా పార్టీలోకి పవన్ కళ్యాణ్ స్వయంగా కిర్లంపూడి జగ ముద్రగడ పద్మనాభం ఇంటికి వచ్చి ఆహ్వానించి అటు తర్వాత పార్టీలోకి వచ్చిన తర్వాత ఆ సీట్ల వ్యవహారం కూడా కొలుక్కొచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఈసారి ముద్రగడ జనసేన నుంచి పోటీ చేస్తారు. ముద్రగడ ముద్ర ఖచ్చితంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉంటుంది. క్లీన్ స్వీప్ చేసే దిశగానే ఈ వ్యూహం ఇప్పటికే పవన్ కళ్యాణ్ పన్ని ఉన్న నేపథ్యంలో పూర్తిగా కూడా అటువైపే అడుగులు ఉన్నాయి. కాకపోతే అప్పటి వరకు ఏ స్థానం నుంచి అటు పత్తిపాడ, పిఠాపురం, లేదంటే పెద్దాపురం, లేదంటే కాకినాడ పార్లమెంట్కి సంబంధించి ఏ స్థానంలో ఆయన పోటీ చేస్తారో లేకపోతే ఆయన కుమారుడు పోటీ చేస్తారన్నది పవన్ కళ్యాణ్ వచ్చి కలిసిన తర్వాత ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఏదేమైనా జనసేనలో ముద్రగడ వెళ్ళడం అన్నది ఖచ్చితంగా జరిగి తీరుతుందని ఆయన అనుచర వర్గం, రాజకీయ విశ్లేషకులు తాజా పరిణామాలు బట్టి చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Shiva.
Okay okay Varma, thank you.